నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్వాల్ మండలం మచ్చబొల్లారంలో చెత్త డంపింగ్ విషయంలో ప్రజల ఫిర్యాదులను పరిగణనలోకి తీసుకుంటామని హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ గారు చెప్పారు. శ్మశాన వాటికలో రామ్కీ సంస్థ చెత్త డంపింగ్ చేస్తోందని, దీంతో పరిసరాలు దుర్గంధభరితంగా మారాయని స్థానికులు ఫిర్యాదు చేయడంతో మంగళవారం కమిషనర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మండుటెండలో పెద్ద ఎత్తున స్థానికులు కమిషనర్ పర్యటనలో పాల్గొన్నారు. శ్మశాన భూములతో పాటు ప్రభుత్వ భూములను, చెత్త డంపింగ్ ప్రాంతాలను కమిషనర్ పరిశీలించారు.
పాత దినం కూడా దీనికి ఫండ్ ఇచ్చారు కదా గవర్నమెంట్, గ్రేవ్యార్డ్ అని లాంగ్ చేస్తుంది.
డెవలప్మెంట్ ఫండ్స్
1.32 crores ఇచ్చారు సార్. ఇగో ఈ గోడగినంత అప్పుడు కట్టింది.
స్క్రాప్ పెట్ కానీ, వైట్ కానీ, cans, I mean beer bottles అట్లా
అవన్నీ మీరు ఎవరు పంపిస్తారు ఇప్పుడు?
రామ్కీకి. అక్కడ వెండర్స్ వేరే వాళ్ళు ఉన్నారు సార్ కొంతమంది.
అచ్చా, మీరు ఈ బాటిల్స్ కూడా రామ్కీకే అంటే మీరు రామ్కీ తరఫున పనిచేస్తున్నారా?
కొన్ని రామ్కీ. డిఆర్సీసీ ఉండే సార్. డిఆర్సీసీ ఉన్నప్పటి నుంచి అది ఉండే సార్ రూల్, వాళ్ళకి ఇవ్వాలని.
అట్లా కాదమ్మా, మీరే సెగ్రిగేట్ చేస్తున్నారు వేస్ట్ ని. సెగ్రిగేట్ చేసినప్పుడు దాంట్లో బాటిల్స్ లేకపోతే ఇట్లా స్క్రాప్ ఐరన్ ఇట్లాంటివి ఏమైనా వస్తే కనుక దాన్ని మళ్ళా మీరు మళ్ళా వీళ్ళకే అమ్ముతారు.
రామ్కి.
బయట అమ్మరా?
ఫస్ట్ జిహెచ్ఎంసీ.
సో వీళ్ళు దీన్ని లీగలైజ్ చేస్తే ఈ ప్రాబ్లం ఉండదు. దీనికి గ్రేవ్యార్డ్ లో తెచ్చి పెట్టారు కానీ ఇది కంప్లైంట్. అదే కదా. గ్రేవ్యార్డ్ ని తీసేసి ఎక్కడ పెట్టుకుంటే ఎట్లా చేసుకుంటే మాకు అనవసరం.
ఇంకొకటి డీసీ గారి డిస్కనెక్ట్ కూడా ఏంటంటే, లాస్ట్ టైం మన ఇన్స్పెక్టర్ గారితో ఏమన్నారు సార్, ఇది మా జిహెచ్ఎం సంబంధం లేదు, రామ్కి సంబంధం లేదు, వాళ్ళు ఎవరు ప్రైవేట్ వ్యక్తులు, వాళ్ళకి ఏం రాదు. ఇప్పుడే మన part of Ramky sir. Sir
ఇప్పుడు మాకు సంబంధం ఏం చేస్తే మాకు సంబంధం లేదు.
మనం
రంగనాథ్ సార్ నాయకత్వం, రంగనాథ్ సార్ నాయకత్వం. హైదరాబాద్ జిందాబాద్, హైదరాబాద్ జిందాబాద్.
స్థానికమైన మహిళలకు కబ్జా చేస్తారు సార్. మహిళలకు రక్షణ లేకుండా మహిళా మన జాగాలు కబ్జా చేస్తారు సార్.